Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మా అంగన్వాడీ సెంటర్లో ఇప్పుడైతే పోషకాహార వారోత్సవాలు అనేటివి నడుస్తున్నాయి. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ నెల మొత్తము పోషకాహార వారోత్సవాలు అనే ప్రోగ్రామ్స్ అయితే చేసుకుంటూ ఉండేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం మాత్రం సెప్టెంబర్ పదిహేనో డేట్ నుంచి అక్టోబర్ పదిహేను వరకు ఈ పోషకాహార వారోత్సవాల ప్రోగ్రామ్స్ అయితే చేసుకోమని మాకైతే చెప్పారు. అయితే సెంటర్ వైజ్గా చేసుకోమని అన్నారు. మా ఊర్లో అయితే రెండు అంగన్వాడీ సెంటర్లు అయితే ఉన్నాయి. ఆ ఇద్దరం కలిసి ఒకే చోట చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పోషకాహార వారోత్సవాలు అంటే దీని మీనింగ్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఫుడ్ అయితే తీసుకుంటూ ఉంటాము. కానీ ముఖ్యంగా గర్భవతులకు, బాలింతలకైతే చాలా అంటే చాలా ముఖ్యము. వాళ్ళు తినే ఫుడ్లో ఖచ్చితంగా విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, కాల్షియము, ఇనుము ఇవన్నీ అందడానికి సరి అయిన ఆహారం అనేది తీసుకోవాలి. కానీ వాళ్ళకు ఏం తీసుకోవాలని ఐడియా అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా ఒక ప్రోగ్రాం లాగా ఏర్పాటు చేసి వాళ్ళకు అవసరమైన ఫుడ్ ఏంటి, ఏం తినాలి, ఎలా ఉండాలనేది చూపిస్తూ చెప్తాము. ఇక్కడైతే కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అనేది పెట్టాము. అందులో చపాతీలో బచ్చల కూర వేసి చేసింది ఉంది, అలాగే పరమాన్నంలో బెల్లం వేసి చేసింది, అదే విధంగా బెబ్బర్లు మనం గుడాల్లాగా వేసుకుంటాం కదా, అలా రకరకాలుగా కొన్ని కొన్ని ఐటమ్స్ రెడీ చేసి అక్కడైతే పెట్టాము. కింద ఒక టేబుల్ పైన మేము ఐసిడిఎస్ సింబల్ అనేది బియ్యంతో పప్పుతో రెడీ చేసి పెట్టాము. తర్వాత కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అవన్నీ చూపించడానికైతే పెట్టాము. ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఈ ప్రోగ్రామ్కి మా సిడిపిఓ మేడంను, ఏసీడిపిఓ మేడంను, సూపర్వైజర్ మేడం వాళ్ళను ఇన్వైట్ చేశాం. కాబట్టి వాళ్ళకి ఇవ్వటానికి నేనైతే బొకేలు తయారు చేస్తున్నాను. ఆకులతో, పువ్వులతో ఈ విధంగా చూశారు కదా, ఈ విధంగా న్యాచురల్గా ఉండే విధంగా పచ్చటి ఆకులతో, ఫ్లవర్స్తో బొకే అయితే చేశాను. ప్లాస్టిక్వి వాడే కంటే ఈ విధంగా న్యాచురల్గా తీసుకొని మనం వాడితే చాలా బాగుంటుంది. బయట వచ్చేసి మామిడాకులు, రకరకాల పువ్వులు, ఆకులు ఉన్నాయి కదా, వాటన్నింటినీ తెంపుకొని తీసుకొచ్చి ఈ విధంగా మామిడాకులు చుట్టూరుగా పెట్టి మధ్యలో ఫ్లవర్స్ పెట్టేసి కింద అయితే దారాన్ని గట్టిగా చుట్టేసి తర్వాత వచ్చేసి ప్లాస్టర్ అయితే వేశాను. ఎంత చక్కగా అనిపిస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంతేకాకుండా ఐసిడిఎస్ సింబల్తో బ్యాడ్జ్ కూడా తయారు చేసి పెట్టాము. మేడం వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇవన్నీ ప్రిపేర్గా చేసి ఉంచుకున్నాము. ఈ విధంగా రెడీ చేసుకోవటానికైతే చాలా టైం అయితే పట్టింది. ఇవన్నీ రెడీ చేసేలోపు మా మేడం వాళ్ళైతే రానే వచ్చారు. వాళ్ళకైతే welcome చెప్పేశాము. ముఖ్యంగా ఈ పోషకాహార వారోత్సవాల గురించి వినాలి అంటే తల్లులు కావాలి, అంటే గర్భవతులు, బాలింతలు, పాలిచ్చే తల్లులు, ఆ విధంగా అంటే స్కూల్కి పంపించే పిల్లల తల్లులు, ఈ విధంగా అందరూ రావాలి కదా. వాళ్ళందరినీ ఈ విధంగా కూర్చోబెట్టుకున్నాము.
వాళ్ళకు సరిహైన సూచనలు సలహాలు అయితే ఇస్తున్నాము. వాళ్ళు వచ్చేసి బాలామృతం మేము ఇచ్చేది ఏ విధంగా పెడుతున్నారనేది క్వశ్చన్ లాగా అడిగి చూసాము. వాళ్ళ నుంచి సమాధానం అయితే వచ్చింది. మేము ప్రతి నెల ఒకటో డేట్ రోజు చిన్నపిల్లలందరివి బరువులు ఎత్తులు తీసి వాళ్ళ హైటు వెయిటు వాళ్ళ తల్లిదండ్రులకైతే చెప్తూ ఉంటాము. తర్వాత వాళ్ళు తినే ఫుడ్ గురించి, పోషకాహారం ఎందులో ఉంటుందనేది ప్రతి నెల స్పష్టంగా చెప్తూ ఉంటాము.
ఇంజక్షన్లు అన్నీ తీసుకుంటున్నా. మన సిడిపిఓ మేడం గారు,
ఇంతే కాకుండా రక్తహీనత గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే జరిగింది.
మన సూపర్వైజర్ మేడం గారు
ముఖ్యంగా బ్లడ్ అనేది పెంచుకుంటూ ఉండాలంటే మనం క్యారెట్, బీట్రూటు, దానిమ్మ, అంజూరా అట్లాంటి పండ్లు అయితే తీసుకుంటూ ఉండాలి.
అంటున్నారంటే ఎగ్గు తినబుద్ధి కావట్లేదు, మేము తినం మేడం అని అంటున్నారు. కానీ ఎగ్గు ఖచ్చితంగా మీరు తినాలి. ఎందుకంటే దాంట్లో చాలా ప్రోటీన్స్ అవి ఉంటాయి కాబట్టి తినబుద్ధి కాకున్నా కూడా కొంచెం కొంచెం తినడానికి మీరు అలవాటు చేసుకోవాలి ఖచ్చితంగా. అయితే మేము ఇచ్చే గుడ్డు మరి రెండు టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు రోజు తాగుతున్నారు కదా అందరూ, దాంట్లో నుంచి విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ వస్తాయి. దాంతోపాటు రోజు ఆకుకూరతో ఆహారము, కాయగూరలతో ఆహారం అయితే రోజు ఒక పూట సంపూర్ణ భోజనం ఖచ్చితంగా రావాలి. అంగన్వాడీ సెంటర్లోనే తినాలి మీరు. ఏదో ఒక రోజు వీలు కాని రోజు రాకున్నా పర్వాలేదు, కానీ రోజు రావటానికైతే ప్రయత్నించండి. తర్వాత వచ్చేసి మీరు ఐరన్ టాబ్లెట్స్ సిస్టర్ వాళ్ళు ఇస్తున్నారు కదా, అవి క్రమం తప్పకుండా ఖచ్చితంగా వేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ ఇంకా సిస్టర్ వాళ్ళు ఇచ్చే బుక్ ఉంటుంది కదా, దాంట్లో మీరు టాబ్లెట్స్ వేసుకోగానే ఒక టిక్ చేస్తుంటారు కదా, ఆ విధంగా రోజు టాబ్లెట్స్ వేసుకోవడం అయితే.
రక్తహీనత గురించి మా మేడం వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే కాకుండా వాళ్ళకు మాకు తెలియని విషయాలు కూడా మేడం వాళ్ళైతే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు.
తర్వాత ఐదు నెలలు నిండేసరికి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఐదు నెలలు నిండేసరికి మన రొమ్ము అనేది క్లీన్ చేసుకోవాలి.
తర్వాత వీడియోలో మీరు నెక్స్ట్ వాళ్ళు చెప్పిన మాటలు అయితే వినండి, చాలా చక్కగా ఉంటాయి. ఇవి గర్భవతులు బాలింతలకనే కాకుండా నార్మల్ ఉమెన్స్ కూడా చాలా అవసరము. ఎందుకంటే బయట తినే ఫుడ్ అనేది అంత మంచిది కాదు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా వేరే కెమికల్స్ అనేటివి ఏవి కలవకుండా ఉంటాయి కాబట్టి మనం చేసుకునే ఫుడ్ మాత్రమే తినటానికైతే ట్రై చేయండి.
కానీ ఇప్పుడు ముర్రుపాలు అనేటివి పుట్టిన వెంటనే మనం స్పృహ వచ్చినా రాకున్నా మన తల్లికి కానీ అత్తకు కానీ ముందే చెప్పి పెట్టాలి. మేము చెప్తూ ఉంటాం కానీ మీరు కూడా ముందే చెప్పాలి. పుట్టిన వెంటనే వచ్చే ముర్రుపాలు ఒక వ్యాధి నిరోధక టీకాతో సమానం. మనం టీకాలు ఇప్పిస్తుంటాం కదా సిస్టర్ వాళ్ళతోని, దానిలాగా మనకు అది పనిచేస్తుంది. మనకు ఆరు నెలలు నిండిన తర్వాత ఇంజెక్షన్స్ అన్నీ ఇస్తుంటాం కదా, అది ఎట్లా పనిచేస్తుందో ఈ ముర్రుపాలు కూడా దానికంటే ఎక్కువగా వ్యాధి నిరోధక టీకాలాగా పనిచేస్తుంది. ఎవరు కూడా మర్చిపోవద్దు ఈ విషయం మాత్రం.
తల్లులకు చక్కని ఇంజెక్షన్లు ఇస్తూ వాళ్ళకు సరిహైన సూచనలు ఇచ్చే సిస్టర్ కూడా మాట్లాడుతుంది, వినండి.
ఎందుకోసం మామూలుగా మనం గర్భిణి ఏమేమి తినాలి, ఎందుకు తినాలి అనే దాని గురించి మేడం వాళ్ళు కూడా చెప్పడం కోసం అని చెప్తాడానికి వచ్చారు. ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మనం ప్రెగ్నెన్సీ అని తెలవగానే ఫస్ట్ మా దగ్గర వస్తారు. రిజిస్ట్రేషన్ చేయగానే ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. టీటీ ఎందుకు ఇస్తున్నాం? అది ధనుర్వాతం అనే వ్యాధి రాకుండా డెలివరీ టైంలో ఫిట్స్ లాంటివి వస్తాయి కాబట్టి అవి రాకుండా ఉండడానికి ఎన్ని డోసులు ఇస్తున్నాం? రెండు. ఒక ఇంజెక్షన్ ఇచ్చిన వన్ మంత్ రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ ఇంకో ఇంజెక్షన్ ఇస్తున్నాం.
సిస్టర్ కూడా తన చక్కటి మాటలతో తనకు సంబంధించిన తన పరిధిలో ఉండే విషయాలను కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు.
తినడానికి కూడా మంచి అట్లాంటి ఐటమ్స్
ముఖ్యంగా గర్భవతులు ఏంటంటే ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు మార్కెట్లో మనకు కాయగూరలు ఆకుకూరలు దొరుకుతూ ఉంటాయి కదా, ఆ విధంగా కొన్ని మార్కెట్ రోజు మనం తెచ్చుకొని ఆకుకూరలని అందులో సన్నగా కట్ చేసి కొన్ని ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసేసి ఫ్రై చేసుకొని తినాలి.
పల్లి పట్టి,
ఆకుకూరలు మనకైతే ఒక మంచి విటామిన్ అనేది ఉంటుంది. లేదంటే మన ఇంటి ముందర కొన్ని విత్తనాలు చల్లుకున్నట్టయితే, గోంగూర విత్తనాలు చల్లుకుంటే గోంగూర అయితే చక్కగా ఎక్కడైనా పెరుగుతుంది.
మరియు అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్స్ మరియు గర్భిణీ స్త్రీలకి, తల్లులకి, కిషోరి బాలికలకి వీళ్ళందరికీ నా యొక్క వందనాలు.
ఒక బకెట్లో ఆ విధంగా మట్టి నింపేసి ఆ విత్తనాలు చల్లుకున్నట్టయితే మనకు ఫ్రెష్గా ఉండే గోంగూర దొరుకుతుంది.
అయితే పోషక మాసం అని మనం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు జరుపుకుంటున్నాం ఈ నెల.
దాన్నైనా ఫ్రై చేసుకొని తినొచ్చు. మేడం వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు కూడా ఒకసారి వినండి.
అంతకుముందు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జరుపుకునే వాళ్ళం. ఈ నెల ఈ ఈ సంవత్సరం ఏమో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు జరుపుకుంటున్నాం. అంటే ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రము ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకు ఎందుకోసం జరుపుకుంటున్నాం పోషకాహార వారోత్సవాలని? మన శరీరానికి పోషణ, పోషణ అంటే మన శరీరం, మనం తినే ఆహారంలో పోషకాలు అన్నీ మనకు అందాలి అన్న ఉద్దేశంతో మీరు వట్టిగా రమ్మంటే రారు అని ఇది ఒక పండగ వాతావరణం నెలకొల్పి రోజు కొంతమందిని పిలుచుకుంటూ అవేర్నెస్ కల్పిస్తున్నారు టీచర్స్. అయితే పోషణ అనేది మనకు తెలుసు, మనం అన్నం తింటున్నాం, కూరలు తింటున్నాం, అన్ని రకాలుగా తింటున్నాం. కానీ కొన్ని రకాలు అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల రక్తం మంచిగా అభివృద్ధి అవుతుంది. ఇంకా మనం ఇవి పెసర్లు ఇవన్నీ మనం ఇక్కడ అన్ని పెట్టింది కదా టీచర్, అవన్నీ మనం రోజు తినాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఆ చేగోడీలు ఉన్నాయి కదా, ఆయిల్ ఫుడ్స్ అసలు తినొద్దు, ఆయిల్ ఫుడ్స్ తినొద్దు అని చెప్పడానికి దాన్ని చేయించి అక్కడ పెట్టారు. మనం ఎక్కువ తింటాం కదా, పిల్లలకు కూడా ఆయిల్ ఫుడ్, చక్కెర పదార్థాలు ఎక్కువ ఇవ్వకూడదు. మనం ఏం చేస్తాం, పిల్లలకి వాడు ఏడిస్తే వానికి కుర్కురే షాప్కు తీసుకెళ్ళి కుర్కురేలు తినిపిస్తాం. కొనిస్తామా? ఇంకేం కొనిస్తాం? లాలీపాప్స్, ఇంకా బిస్కెట్లు, ఇంకా చిప్స్, ఇంకా అవేమో అంటారు కోలోరింగ్స్. ఇవన్నీ చాలా ప్రమాదకరమైనవి, మనకు తెలియదు. పిల్లగాడు ఏడుస్తే అది కొనిస్తాము. అయితే అది దాని అందులో మనకు ఒక మత్తు పదార్థం లాగా అలవాటు కోసం టేస్టీ పౌడర్ కలుపుతారనమాట.
మనం అన్నం పెట్టమని అడుగుతాడా పిల్లవాడు? అడగడు, అవే కొనియమంటాడు. మనం ఇంట్లో చేగోళ్ళు చేసి నువ్వు ఇంకేమన్నా తినే వస్తువులు ఎన్ని రకాలుగా చేసి పెట్టినా అది అడగడు. వాటిలో టేస్ట్ రావడానికి ఒక పదార్థం కలిపి ఉంటుంది. అది తినడం వల్ల మీరు కూడా తినండి, రోజు తినాలనిపిస్తుంది. ఇప్పుడు.
అలవాటైతే మీకు ఉంటుంది. ఎట్లా ఎట్లుంటుంది? వాళ్ళు హెల్తీగా ఉండాలంటే మీరు ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి. మీరు తీసుకునే ఫుడ్ కేవలం ఆ పూటకి మీ ఆకలి తీరడానికి తినే ఫుడ్ అయ్యి ఉండకూడదు. మీరు సంపూర్ణమైన ఫుడ్ తింటే అది మీ బిడ్డ వాళ్ళు ఓల్డ్ ఏజ్ అయ్యే వరకు కూడా ఆ బలం అనేది వాళ్ళకి అప్పటి వరకు ఉండాలంటే మీరు ఈ నైన్ మంత్స్ పీరియడ్లో మీరు తినే ఫుడ్ వల్లనే ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ప్రతిసారి తినేటప్పుడు, ఇప్పుడు మనం అందరం కూడా హ్యాండ్తోనే తింటాం కదా, ఫైవ్ ఫింగర్స్ ఉన్నాయి హ్యాండ్కి. అట్లా మీరు తినే ప్రతి ఫుడ్లో కూడా ఫస్ట్ కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఉండాలి. ఎందులో జస్ట్ వైట్ రైస్ తింటే, తెల్లన్నం తింటే రాదు అది. ఒక పూట మీరు వైట్ రైస్ తినాలి, ఒక పూట చపాతీ ఆర్ ఏదన్నా, లేదా రాగులు, జొన్నలు, సజ్జలు ఇట్లా ఉంటాయి కదా చాలా వెరైటీస్, అది ఉండాలి ఒకటి. ఇంకో ఫింగర్ ప్రోటీన్ అనుకోండి. ప్రోటీన్ అంటే మనకి బాల మీకు ఇచ్చే ఎగ్స్లో ఉంటుంది, ఇక్కడ పెట్టే దాల్లో ఉంటుంది. మళ్ళీ మనం ఇంట్లో మీరు ఫిష్, చికెన్, మటన్ తింటారు కదా, అట్లా ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోవాలి మీ డైట్లో. నెక్స్ట్ మినరల్స్ అండ్ వైటమిన్స్ మీకు ఎందులో ఉంటాయి? ఆకుకూరలు, ఆకుకూరలలో సంపూర్ణంగా మీకు మినరల్స్ వస్తాయి. పండ్లు, పండ్లలో ప్రతి సీజనల్ ఫుడ్ తీసుకోవాలి మీరు. ఏ సీజన్లో దొరికే ఫుడ్ ఇప్పుడు ఏముంటాయి? జామకాయ.
కరెక్టే. వాళ్ళు అంత హెల్దీ ఫుడ్ తీసుకున్నారు. ఆ వాళ్ళు స్వయంగా పసుపు వాళ్ళే దంచుకున్నారు, కారం వాళ్ళే దంచుకున్నారు, ఆ బియ్యం కూడా వడ్లను వాళ్ళే దంచుకున్నారు. అంటే ఎలాంటి కలుషితం లేదు, మంచి నాణ్యమైన ఫుడ్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. పొద్దున నాలుగు గంటలకు లేసారు, అన్ని పనులు చేసుకున్నారు, మళ్ళీ బాయిల పనికి సాయంత్రం దాకా వెళ్ళారు. అంటే.
ఇందులో నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, గర్భవతి అని తెలియగానే చక్కగా ఎగ్గు, పాలు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి తినుకుంటూ, అదేవిధంగా ఆకుకూరలు, కాయగూరలు కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వీటితో పాటు సీజనల్గా వచ్చే పండ్లు కూడా తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మనం ఆహారం అనేది చక్కగా తీసుకుంటేనే బిడ్డ బరువు అనేది ఎక్కువగా పెరుగుతుంది. పుట్టేటప్పుడు కూడా గర్భవతులు సరైన ఫుడ్ తీసుకోకపోతే పుట్టే పిల్లలు అనేటివి చాలా సన్నగా పుట్టడం వల్ల వాళ్ళు శామ్లోకి మ్యామ్లోకి చాలా ఇబ్బందికర పరిస్థితిలోకి మారే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమని ఫుడ్ అయితే మంచిగా తీసుకోవాలి. బిడ్డ పుట్టిన తర్వాత వ్యాధి వ్యాధి నిరోధక టీకాలు తప్పకుండా ఇప్పించుకుంటూ సరైన ఆహారం అప్పుడు కూడా అవసరం. ఎందుకంటే మనం బిడ్డకి పాలిస్తాం కాబట్టి మనకు మంచి ఆహారం తింటేనే పాలనేది చక్కగా వస్తాయి.
బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకు డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి దానిమ్మ, అంజూరా లాంటివి తినటం వల్ల బ్లడ్ అనేది కవర్ అయిపోతుంది. మేడం వాళ్ళందరికీ ఈ విధంగా చిరు సన్మానం చేసేసి మాకు తోచిన చిన్న గిఫ్ట్లు అయితే ఇచ్చాము. ఇలా మా ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.